తొర్రూరులో Ayyappa Swamy భక్తులైతే ధర్నా అయితే చేస్తున్నారు. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అసలు Ayyappa Swamy భక్తులు ధర్నా ఎందుకు చేస్తున్నారు, అసలు ఏం అవసరం అని. ఎందుకో నేను చెప్తా, మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మహబూబాబాద్ డిస్టిక్ తొర్రూరులో అయితే Ayyappa Swamy మాల ధరించిన భక్తులు అయితే ధర్నా అయితే చేస్తున్నారు. అసలు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారంటే, ఒక అతను ఆర్టీసీ బస్ డ్రైవర్గా చేస్తూ Ayyappa Swamy మాల అయితే వేసుకున్నాడు. అయితే ఆ మాల వేసుకున్న తర్వాత కూడా ఆ బస్ డ్రైవర్గా చేస్తూ ఉన్నాడు. అయితే పోలీసులు తొర్రూరు బస్ డిపోలో ఆ స్వామి బండిని ఆపి Drunken And Drive Test అయితే చేశారు. అయితే Ayyappa Swamy భక్తులు ఏమంటున్నారంటే, ఇలా ఎప్పుడు జరగని విధంగా ఈసారే ఎందుకు ఇలా చేస్తున్నారు, Ayyappa Swamy భక్తులకి ఎందుకు ఇలా చేస్తున్నారు అని Ayyappa Swamy భక్తులు అయితే ధర్నా అయితే చేస్తున్నారు. అయితే Ayyappa Swamy భక్తులు ఇంకేమంటున్నారంటే, ఇలా ఎందుకు సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నారు, ఇలా పోలీసులు కావచ్చు, అలా వేరే మతాలు కావచ్చు అని Ayyappa Swamy భక్తులు అయితే అక్కడ ధర్నా చేస్తున్నారు. అయితే ఈ బస్ డ్రైవర్ పేరు వచ్చేసి నాగరాజ్ స్వామి. ఈయన ఎప్పటి నుంచో అయ్యప్ప మాల వేస్తున్నాడంట. అయితే ఈయనకు ఎప్పుడు Drunken And Drive Test చెయ్యంది, మాలలో ఉన్నప్పుడే మెయిన్ టార్గెట్ గా పెట్టుకొని ఈ స్వామికి అయితే Drunken And Drive Test చేశారంట. అలానే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటిదంటే, అక్కడ ఆ బస్ డిపోలో వేరే బస్ డ్రైవర్స్ ఉండంగా కూడా వాళ్ళకి చెయ్యకుండా అలానే ఈ స్వామికి ఎవరైతే ఈ నాగరాజ్ స్వామి ఉన్నాడో ఆ మాల వేసిన స్వామి ఇతనికే Drunken And Drive Test చేశారంట. అయితే ఇది ఏ విధంగా చూడాలో Ayyappa Swamy భక్తులైతే ధర్నా చేస్తున్నారు ఆ డిపో ముందు. కానీ అయితే పోలీసులకు తెలియదా Ayyappa Swamy మాల ధరించే భక్తులు ఎంత నియమనిష్టతో ఉంటారని. అయితే వాళ్ళు 41 రోజులు మండల దీక్ష తీసుకున్నప్పుడు వాళ్ళు ఎలాంటి చెడు అలవాట్లకైతే అసలు వెళ్ళనే వెళ్ళరు. కానీ Ayyappa Swamy మాల ధరించిన భక్తులకే ఎందుకు ఇలా పోలీసు వాళ్ళు Drunken And Drive Test చేశారని Ayyappa Swamy భక్తులు అయితే ఆ డిపో ముందు, బస్ డిపో ముందు అయితే ధర్నా చేస్తున్నారు. Ayyappa Swamy మాలలో ఉన్నప్పుడు ఇలా Drunken And Drive Test చేయడం తప్ప కరెక్టా? మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో వర్తి అనిపిస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.